Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు నేను మీకు రెండు రకాల నోముల గురించి ఈ వీడియోలో తెలియజేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా వచ్చేసి పాలసముద్రం ఉప్పు సముద్రం నోమండి. ఈ నోముకు వచ్చేసి ఇలాంటి చెంబులు తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి గ్లాసెస్ తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి చిన్న చిన్న గిన్నెలైనా తీసుకోవచ్చండి. మీ చాయిస్ అండి, మీకు ఏవి అనుకూలంగా ఉంటే వాటినైతే తీసుకోవచ్చండి. ముందుగా వచ్చేసి ఒక గిన్నెలోకి నిండుగా పాలు పోసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకో గిన్నెలోకి ఇలా ఉప్పు వేసుకోవాలండి. కల్లుప్పు, దొడ్డుప్పు అంటాం కదండి, ఆ ఉప్పును ఇంకో గిన్నెలోకి వేసుకోవాలి. సంక్రాంతి పండక్కి మనం ఈ విధంగా ఈ నోమునైతే నోచుకోవాలండి. ఒక గిన్నెలోకి పాలు, ఒక గిన్నెలోకి కల్లుప్పు వేసేసి వాటి ముందు గౌరమ్మ పెట్టేసి ఈ నోము నోచుకోవాలండి. ఈ నోము వచ్చేసి తల్లిదండ్రులకు ఇవ్వాలండి. ఇలా బట్టలు అనేది పెట్టాలండి. ప్యాంటు, షర్టు, ఒక చీర, టావెలు, బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, కుడుకలు, కావాలంటే గాజులు కూడా పెట్టుకోవచ్చండి. ఇలా మనము తల్లిదండ్రులకు ఈ నోము అనేది ఇవ్వాలండి. మీ స్తోమతను తగ్గట్టు బట్టలు పెట్టుకోవచ్చు, లేదంటే టావెలు, బ్లౌజ్ పీస్ కూడా పెట్టి ఈ నోమునైతే ఇవ్వచ్చండి. ఈ పాలసముద్రం ఉప్పు సముద్రం నోము వచ్చేసి తల్లిదండ్రులకైతే ఇవ్వాలండి. మీకు ఈ నోము పైన ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేనైతే తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది గజగౌరీ నోమండి. ఎవరికైనా ఈ గజగౌరీ నోము కావాలనుకునేవారు నాకు మెసేజ్ చేయండి. ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ గజగౌరీ నోముకు కావలసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా సెట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇలా నా చానల్లో ఎన్నో రకాల కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. మీకు ఈ గజ గౌరీ నోము ఈ విధంగా సెట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఎప్పుడైనా సరే మీకు కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. పాలసముద్రం ఉప్పు సముద్రం నోము వచ్చేసి తల్లికి పాలతో ఉన్న గిన్నెని ఇవ్వాలి, తండ్రికి ఉప్పుతో ఉన్న గిన్నెనైతే తండ్రికి ఇవ్వాలండి. నెక్స్ట్ నోము వచ్చేసి ఈ సంవత్సరం సంక్రాంతి పండగ మంగళవారం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పరడి నోము నోచుకోండి. దుర్గామాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరడి నోమండి. ఇక్కడ నేను మీకు ఎగ్జాంపుల్గా ఇలాంటి చిన్న చిన్న బుట్టలు పెట్టి చూపిస్తున్నాను చూడండి. దుర్గామాత అమ్మవారి దగ్గర ఇలాంటివే వెదురుతో చేసిన పరడీలు ఉంటాయండి. మీకు తెలిసే ఉంటుందండి, దుర్గామాత అమ్మవారికి చాలా ఇష్టం అండి పరడి నింపడం అంటే. ఇలా నేను మీకు ఇప్పుడు చిన్న చిన్నవి పరడి లాంటివి 13 తీసుకున్నానండి. మీకు ఒక సెట్ తయారు చేసి చూపిస్తానండి. నేను కొన్ని ఈ విధంగా డెకరేషన్కు యూస్ చేశానండి. సంక్రాంతి పండగకి ఇలా ఎంచక్క ఇలా ఇంట్లో డెకరేషన్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కదండి చూడడానికి. కుండలు అందులో పాలు పొంగిచ్చేటట్టు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈ పరడి నోముకు వచ్చేసి ఇలా ఒక దాంట్లోకి బియ్యం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను క్వాంటిటీ కొద్ది కొద్దిగా చూపిస్తున్నానండి మీకు ఐడియా కోసము. తర్వాత గోధుమ పిండి వేసుకోవాలండి. బియ్యము, పెసరపప్పు, శనగపప్పు, గోధుమ పిండి, తర్వాత ఉప్పు కూడా ఖచ్చితంగా వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఆయిల్ను ఈ విధంగా చిన్న చిన్న ప్యాకెట్లో వేసుకోవాలి. తర్వాత చివరిగా ఒక రూపాయి కాయను పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి చిన్న సైజు బుట్టలైనా తీసుకోవచ్చు, లేదంటే పెద్ద సైజు సిల్వర్ కలర్ ట్రేస్ అలాంటివి ఉంటాయండి. పరడి టైపు మనకు రకరకాల ట్రేస్ అయితే లభిస్తాయండి. దాంట్లో మీరు క్వాంటిటీ 100 గ్రాములు, 50 గ్రాములు, పావు కేజీ ఇలా ఎలా అయినా మీ స్తోమతకు తగ్గట్టుగా ఈ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకొని ఈ పరడి నోమునైతే నోచుకోవచ్చండి. ఇప్పుడు నేను సెట్ చూపించాను చూడండి, ఇలా 13 సెట్స్ అనేది చేసుకోవాలండి. ఇలా 13 సెట్స్ చేసుకొని ముందట గౌరమ్మ పెట్టి ఈ దుర్గామాత అమ్మవారి పరడి నోమునైతే నోచుకోవాలండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇక్కడ నేను అందంగా కనిపించడానికి అలంకరణ చేసి మీకు చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్రతి ఒక్కరికి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వాంటిటీ అనేది మన చాయిస్ అండి. నేను ఇప్పుడు మీకు ఐడియా కోసం కొద్ది కొద్దిగా కవర్లో ప్యాక్ చేసి చూపించానండి. మరెన్నో కొత్త కొత్త సంక్రాంతి నోములతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.